కోటప్పకొండ తిరునాళ్లకు ముమ్మర ఏర్పాట్లు ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు గారు. కోటప్పకొండలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని నిర్వహించనున్న త్రికోటేశ్వర స్వామి వార్షికోత్సవం తిరునాళ్ల మహోత్సవానికి జరుగుతున్న ఏర్పాట్లను బీసీ వెల్ఫేర్ శాసనసభ కమిటీ సభ్యులు, నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవిందబాబు గారు గురువారం సాయంత్రం ప్రత్యక్షంగా పరిశీలించారు. తిరునాళ్లను విజయవంతంగా నిర్వహించేందుకు అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని ఆయన సూచించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ముఖ్యంగా విద్యుత్ అంతరాయం లేకుండా జనరేటర్లు సిద్ధంగా ఉంచాలని, వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో తాత్కాలిక వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి అత్యవసర పరిస్థితులకు అంబులెన్సులు అందుబాటులో ఉంచాలని తెలిపారు. పోలీసు శాఖ పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసి ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని, ఆర్టీసీ అధికారులు భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని ప్రత్యేక బస్సులు నడపాలని సూచించారు. తిరునాళ్లకు భారీగా భక్తులు తరలివచ్చే అవకాశం ఉండటంతో ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన ఎమ్మెల్యే అధికారులకు పలు మార్గదర్శకాలు జారీ చేశారు. కోటప్పకొండలో ఎర్ర చెరువు ఘాట్ రోడ్డు శివ కుటుంబం వద్ద నిర్వహిస్తున్న పారిశుద్ధ పనులను ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు గారు పరిశీలించారు.